పంచతంత్ర కథలు ఈరోజు మనం చివరి ఎపిసోడ్ తెలుసుకుందాము. ఎపిసోడ్ నెంబర్ 72. అసలు హంసరాజ్యమును స్నేహితుడు అని చెప్పి కొంగ వచ్చి లేనిపోని ఆవేశంతో నెమలి రాజ్యం మీద ఎక్కడి లేని మాటలు హంసరాజుతో చెప్పింది కదా. దానివల్ల హంసరాజుకి ఆవేశం వచ్చేసి నెమలి రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్ళింది. తీరా హంసరాజు యొక్క మొత్తం సైన్యాన్ని పోగొట్టుకున్నాడు కొంగ చేసిన కుట్ర వలన. హంసరాజు ఇక అజ్ఞాతవాసంలోకి కూడా వెళ్ళవలసి వచ్చింది కొంగ తన మంచి కోటని తగలబెట్టడం వలన. కానీ అదంతా ఎవరి వల్ల జరిగింది ఏమిటి అని తన మంత్రి ఎలుక వలన, సామంతరాజు అయిన గుడ్లగూబ వలన హంసరాజు తెలుసుకున్నాడు. అది తెలుసుకున్నాక మనం దురదృష్టవంతులం, మనకి కాలం కలిసి రాలేదు, పైగా దేవుడి దయ కూడా మన దగ్గర లేదు, ఏం చేస్తాం, మనం అనుభవించక తప్పదు అని హంసలరాజు నిట్టూరుస్తూ అన్నాడు. దానికి ఎలుక మంత్రి, అలా అనకూడదు మహారాజా, దేవుడి దయ లేకపోవటం కాదు, కాలం కలిసి రాకపోవటం అంతకంటే కాదు, ఇది చేతులారా మనం తెచ్చుకున్న దురవస్థ అని చెప్పగానే అప్పుడే దూతగా వెళ్ళిన కాకి అక్కడికి వచ్చింది. నీకు అన్యాయం చేసింది ఎవరో కాదు, మీ కొంగ అని చెప్పేసి నెమలి రాజ్యం గురించి చెప్పాడు. నెమలిరాజుకి మీ గురించి బాగా అర్థమైపోయింది. మీ మీద ధైర్యంగా పోరాడి గెలవలేరు, మోసం చేసి గెలిచాము అని తెలుసుకున్నారు. మనం వారికి మోసం చేశాము, కుట్రలు చేసి తన రాజ్యాన్ని చేజిక్కించుకున్నాము అని వారికి తెలిసి మనం వారి మీదకి యుద్ధానికి వెళ్తామని కూడా భయపడుతున్నారిప్పుడు వాళ్ళు. ఇప్పుడు రాబోతున్నది వర్షాకాలం. నీటి పక్షులకి వానాకాలం అనుకూలం, మనం నేల పక్షులం, మనకి వానాకాలం అనుకూలించదు. ఇప్పుడు యుద్ధం వస్తే వారిదే గెలుపు అని వాళ్ళు ఆగారు అని చెప్పాడు కాకి హంసరాజుతోటి. మనతోటి సంధి చేసుకుని మన రాజ్యాన్ని మనకే ఇచ్చివేయాలని అనుకుంటున్నారు మహాప్రభు. అప్పుడు ఇక యుద్ధం మాట ఉండదు, మనకి కూడా ఓటమి కూడా ఉండదు కదా అని ఆలోచించాలి అని చెప్పాడు కాకి. కానీ ఈ మాటలను నెమలి రాజ్యం అంగీకరించటం లేదు. నెమలిరాజు పిరికి మందు నూరు పోస్తున్నారు అని అతని మంత్రుల్ని కోపంతోటి తిట్టాడు. నువ్వు చెప్పిన మాట అస్సలు బాగాలేదు అని నెమలరాజు తన మంత్రిని తిడుతూ, నేను గెలుచుకున్న రాజ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో హంసరాజుకి ఇవ్వనంటే ఇవ్వను అని చెప్తున్నాడు. ఎంతో కష్టపడి నేను గెలుచుకున్న రాజ్యాన్ని తిరిగి శత్రువు చేతికి ఎలా అప్పగిస్తాను? అది నా వల్ల కాదు అని అన్నాడు. అయినా కూడా ప్రాణాలు చేత పట్టుకుని యుద్ధరంగం నుండి పారిపోయి ఎక్కడో తలదాచుకున్న అతని ముందు నేను చేజేతులా సంపాదించుకున్న దానిని ఇవ్వాలా? అసలు అతను నన్నేం చేయగలడు? ఒంటరి పక్షి యుద్ధం చేస్తుందా? అయిపోయింది ఇక ఆ హంసరాజు అధ్యాయం ముగిసిపోయింది అని నెమలరాజు కూస్తున్నాడు.
నేను అప్పటికీ ఏమీ మాట్లాడకుండా తలదించుకుని నిల్చుని చూస్తూ ఉన్నాను. అంతా గెలుచుకున్న రాజ్యాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, నువ్విక మాట్లాడకు అని మంత్రిని కూడా తిట్టాడు మహారాజా. ఇది ఇప్పటి వరకు అక్కడ జరిగిన సంఘటన అని కాకి చెప్పి ఇక హంసల రాజు దగ్గర నుండి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. హంసలరాజు కాకి చెప్పిన ఆ వార్తలన్నీ విని దీర్ఘంగా ఆలోచించాడు. కొద్దిసేపు ఎవరికి ఎవరు మాట్లాడుకోకుండా అందరూ ఆలోచనలో పడ్డారు. తర్వాత సామంతరాజు కల్పించుకుని, ఇప్పుడున్న మన పరిస్థితిలో ఒంటరిగా యుద్ధం చేయలేము మహారాజా. ఒకవేళ యుద్ధం చెయ్యాలి అన్నా కూడా ఎవరైనా బలవంతుడైన రాజుతో మనం ముందుగా స్నేహం చేయాలి. మనం సింహం యొక్క సహాయాన్ని కోరుకుందాం. ఎప్పటినుండో మొత్తం స్నేహం చేయాలని తను ఉవ్విళ్ళూడుతున్నాడు మనతోటి కదా అని చెప్పాడు. అప్పుడు హంసలరాజు, ఇప్పుడు మనం అన్నీ ఓడిపోయి కోల్పోయి ఉన్నాం కదా, ఇప్పుడు మన స్నేహాన్ని తను ఇష్టపడతాడా అని అడిగాడు హంసరాజు. అప్పుడు మంత్రి అన్నాడు, స్నేహం ఎవరైతే కోరుకోవాలనుకుంటారో ఎదుటివారి సహాయాన్ని అర్థించరు. వారు ధనికులా లేదా పేదవాళ్ళ, ఎట్టి పరిస్థితిలో ఉన్నారు అని అస్సలు తారతమ్యం వారికి ఉండదు ప్రభు అని చెప్పాడు. స్నేహం ఎవరి నుండి కోరుతున్నామో వాళ్ళు అల్పులైనను హీనులైనను దీనులైనను వారి నుండి మనం స్నేహితులని స్నేహాన్ని మాత్రమే కోరుకుంటారు అని చెప్పగానే అప్పుడు హంసలరాజు, సరే నువ్వు చెప్పింది నిజమే అని ఒక దూతను పంపి సహాయాన్ని అర్థిస్తూ కోరుకున్నారు సింహం నుండి. సింహం దగ్గరికి దూతను పంపించాడు. ఇక సింహం కూడా హంసరాజు యొక్క సహవాసానికి సై అన్నది. నెమలి రాజ్యం మీదకి యుద్ధం చేయటానికి సరే అన్నది. ఈ విషయం నెమలిరాజుకి తెలిసిపోయింది. మనం ఒకసారి సింహాన్ని ఓడించాము, కానీ అప్పుడు తను ఒకడిగా ఉన్నాడు కాబట్టి ఓడించగలిగాము. ఇప్పుడు ఆ సింహము మరియు హంస కలిస్తే మనం వారిని ఓడించటం మన వల్ల కాదు. మనం ఇప్పటికైనా సరే మనం హంసరాజుతోటి సంధి చేసుకుందాం, అన్ని విధాలా ప్రయోజనం అని నెమలి మంత్రి నెమలిరాజుకి సలహా ఇచ్చాడు. అప్పుడే ఒక చిలుక ఎగురుకుంటూ అక్కడికి వచ్చి, మహారాజా మహారాజా, సింహరాజు మరియు మహాబలుడు వాళ్ళిద్దరూ పెద్ద సైన్యంతోటి మన రాజధానికి చుట్టుముట్టారు అని చెప్పాడు. ఇక నెమలిరాజుకి మతిపోయింది. చూసింది చూసినట్టుగా వివరంగా చెప్పు అని అరిచాడు. ఇందాక నేను పండ్లు కోసుకుందాము అని పొలిమేరికి వెళ్ళాను. సరిహద్దు సైన్యం చూసి హడావుడిగా వచ్చేస్తుంటే కొంతమంది వారిని ఆపి, ఎందుకు మీరు హడావుడిగా వస్తున్నారు అని అడిగాను. అప్పుడు చిటారు చెమ్మున కూర్చున్న ఒక కొంగ చెప్పింది నాకు, దుమ్ము లేపుకుంటూ సింహాల రాజ్యం సైన్యం తరలి వస్తుంది, బారులు తీర్చి ఉన్నారు వాళ్ళ సైన్యం. వాళ్ళ సైన్యం చూసి నేను ప్రాణభయంతో అటుగా ఉన్న పక్షులన్నింటినీ ఎగిరి మన రాజధానికి రమ్మని సందేహమిచ్చి ఇలా వస్తున్నాము అని చెప్పారు. ఓ కొంగని ఆపి నేను అడిగితే ఇదంతా మనకి చెప్పింది అని చెప్పింది.
అలా చిలుక చెప్పగానే, ఏ కారణం లేకుండా సింహం మన మీదకి దండెత్తుకు వస్తున్నాడు మహారాజా, పెద్ద సైన్యంతో తరలి వస్తున్నాడు. పాపం మన సరిహద్దు సైన్యానికి ఏమాత్రం ఈ విషయం తెలియదు, దాంతోనే హడావుడి పడుతున్నారు అందరూ అని చెప్పింది చిలక. నెమలికి చాలా కోపం వచ్చింది. కళ్ళు ఎర్రబారాయి. పేరుకు మాత్రమే మహాబలుడు కాని మన మీద దాడి చేయబోయి చిత్తుగా ఓడిపోయాడు. అప్పుడే ఆ సంగతి మర్చిపోయాడా ఆ ఎలుకబంటి మహాబలుడు అని అరిచింది నెమలి. వేలాది సైన్యాన్ని యుద్ధంలో కోల్పోయి ఒంటరిగా వాడిపోయాడు కదా. బంధిద్దామనుకుంటే పారిపోయాడు. పారిపోయిన వాణ్ణి పట్టుకుని చంపటం యుద్ధనీతి కాదు, అందుకని వదిలేశాను. పాపానికి ఇప్పుడు దండెత్తుకొస్తున్నాడా? రాని రాని, వాడెంత వాడి సైన్యమెంత. ముందు దండెత్తుకు వచ్చిన వాడిని చంపి ఆ తర్వాత సింహాన్ని కూడా మట్టు పెడదాం అని నెమలరాజు రెచ్చిపోయాడు. వెంటనే మంత్రి, తొందరపడవద్దు మహారాజా, జాగ్రత్తగా ఆలోచించండి, అంతా మీకే తెలుస్తుంది. ఇప్పుడు అసలే మన పరిస్థితి బాగాలేదు. మొన్నటి యుద్ధంలో చాలా సైన్యాన్ని మనం కోల్పోయాము. మన సైన్యాధిపతి చనిపోయిన తర్వాత మన సైన్యానికి సరైన నాయకులే లేకుండా పోయారు. నాయకుడు పక్కన పెట్టండి, మీరు ఖచ్చితంగా పోరాడదగిన ఒక్క సైన్యాన్ని కూడా మనలో లేరిప్పుడు అన్నాడు మంత్రి. ఇక వెంటనే అప్రయత్నంగా వెనకడుగు వేశాడు నెమలిరాజు. మహాబలుణ్ణి మనం ఓడించిన మాట నిజమే, కాని ఇవాళ అతన్ని ఓడించగల శక్తి సామర్థ్యాలు మనకు లేవు. నిప్పుతో కాగిన నీరే పొంగిపొర్లి నిప్పును ఆర్పేస్తుంది, అర్థం చేసుకోండి. ఇప్పుడు మన పరిస్థితులు మారిపోయాయి. ఇదంతా నేను మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పడం లేదు, నన్ను నేను కాపాడుకోవటానికి అస్సలు చెప్పడం లేదు. దయచేసి మనకి మిగిలి ఉన్న సైన్యం గురించి, ప్రజల గురించి ఆలోచించండి మహారాజా అన్నాడు చిలుక మంత్రి. రాజుకి సాహసం అన్ని వేళలా మంచిది కాదు. ప్రతి బలవంతుడైన రాజు ఎంతైనా 10 మందితో తగు పెట్టుకోకూడదు. పెద్ద పామే చలిచీమలకు చేతికి చిక్కి చచ్చిపోయిందని సంగతి మర్చిపోతామా? మనం ఆలోచించండి మహారాజా అని రాజు మంత్రి మరలా రాజుకి చెప్పాడు. సరే అయితే ఇప్పుడేం చేద్దాం అని తల పట్టుకున్నాడు నెమలి. నాకు తెలిసి ఈ సింహం మన తనంతటి తాను యుద్ధానికి రావటం లేదు. ఆ హంసరాజు ప్రేరేపించి ఉంటాడు, మన మీద యుద్ధానికి తరిమి ఉంటాడు. ఒకసారి మనతో ఓడిపోయాడు కాబట్టి ఆయన తెగించి దానికి వచ్చాడు అంటే చూడండి, మనమంటే అతనికి ఎంత కక్ష ఉన్నదో. ఈ స్థితిలో వీలైనంత తొందరగా మనం హంసరాజు దగ్గరికి పోయి మన దూతని పంపించి అతనితో సంధి చేసుకోవటం అన్ని విధాలా మంచిది అని మంత్రి చెప్పగానే, సరే నీ ఇష్ట ప్రకారమే కాని అన్నాడు నెమలిరాజు. మహారాజు ఆ మాట అనటం ఆలస్యం, వెంటనే చిలుక దూతను ఒకడు మహాబలి దగ్గరికి చేరవేశాడు.
రాజా, మనమంతా ఇరుగు పొరుగు దేశాల వాళ్ళం. తరచూ ఇలా యుద్ధానికి దిగటం మంచిది కాదు. అందరూ స్నేహంగా ఉందాము. అలా ఉంటే శత్రువులు మనల్ని కన్నీరు చూడలేరు. ఇన్నాళ్ళు పంతాలకు పట్టింపులకు పోయి యుద్ధాలు చేసుకుంటూ రెండు వైపులా నష్టపోయాము. ఇక మీదట యుద్ధాలు వద్దు, స్నేహంగా శాంతిగా ఉందాము అని చిలుక ఆ ఎలుకబంటి మహాబలుడికి చెప్పింది. ఈ ఒప్పందం మన రెండు రాజ్యాలకే పరిమితమా అని అడిగాడు ఆ మహాబలుడు. లేదు మహారాజా, మీ స్నేహితుడైన హంసలరాజు మరియు మీ సింహం దగ్గరికి కూడా ఇదే ఒప్పందం మేం పెట్టుకుందాము. అతని రాజ్యం అతనికి ఇచ్చేస్తాము, సంధి చేసుకుంటాము. త్వరలోనే అక్కడికి కూడా ఒక దూతను పంపించబోతున్నాము అని చెప్పాడు. అప్పుడు మహాబలుడు, అవునా, నిజమా అనటానికి, అవును నిజం మహారాజా, ఇందులో అక్షరం అబద్ధం లేదు. దయచేసి మీరు యుద్ధాన్ని విరమించుకుని వెనక్కి తిరిగి వెళ్ళిపోండి అన్నాడు ఆ చిలుక మంత్రి. ఇక దూతగా వచ్చిన చిలుకని క్రీడ గమనిస్తూ, సరే, నెమలి మీదకి ఎందుకు దండెత్తుకు వచ్చారు? నెమలిరాజుని ఓడించి మీరు హంసరాజ్యంకు ఇవ్వాలనే కదా. ఆ పని ఇంత సులువుగా చక్కబెడుతుంటే ఇక యుద్ధం దేనికి అని చెప్పగానే తను మాటను కాదనక సైన్యం యుద్ధానికి సిద్ధమైంది. కానీ నిజానికి సైన్యానికి ఇప్పుడు ఎంత మాత్రం యుద్ధం ఇష్టం లేదు. ఇద్దరితో సైన్యం అంతా యుద్ధాలతో ఇప్పటి వరకు అంతా సైన్యం అలసిపోయి ఉంది. కావలసింది విశ్రాంతి. అది సంధి రూపంలోనూ దొరుకుతుంది. ఆ సంధి ఇప్పుడు మన ఎదురుగా ఉంటే చేజార్చుకోవటం ఎందుకు, అవివేకం అనుకున్నాడు మహాబలుడు. సరే, తిరిగి వెళ్ళిపోవటానికి నేను సిద్ధమే అని సంధికి ఒప్పుకొని అంగీకరించాడు. ఇప్పుడు మంత్రులు చెప్పినట్టుగానే జరుగుతోంది. ప్రశాంతంగా ఉంది నెమలికి. ఆ ఆనందంలో ఇక హంసలరాజుకి ఒక లేఖ రాశాడు. ఇక ఉత్తరాన్ని తీసుకుని హంసలరాజు దగ్గరికి ఊటాఊటిన పరిగెత్తుకుపోయింది చిలుకదూత. రాజా, ఓ మహారాజా, మా మహారాజు నెమలిరాజు మీ గొప్పతనాన్ని మీ మంచితనాన్ని తెలుసుకున్నాడు. మీ స్నేహాన్ని కోరుతున్నాడు. మా రాజుతో మా దేశంతో స్నేహ సంబంధాలు పెట్టుకుని మీ రాజ్యాన్ని మీరు ఏలుకోండి. ఇక మీదట మా దేశం మాది, మీ దేశం మీదే. పోరు నష్టం పొందులాభం అన్నదే మా నినాదం అని చెప్పగానే ఊహించని శుభవార్తకు హంసలరాజు పొంగిపోయాడు. ఇక నెమలిరాజు ఇచ్చిన లేఖను కూడా చదివాడు. అద్భుతం చెప్పినదే ఆ లేఖలో కూడా ఉంది. మంచి రోజులు వచ్చినందుకు సంతోషపడ్డాడు హంసలరాజు. కొన్ని బహుమతులు ఇచ్చాడు ఆ దూతకు. ఇక తిరిగి తన దేశానికి తను ప్రయాణమయ్యాడు. ఈ విధంగా ఒక సంధితోటి రాబోతున్న పెను విపత్తుని తప్పించుకోగలిగారు నెమలి రాజ్యం వాళ్ళు, హంసరాజ్యం వాళ్ళు. ఇట్లా విష్ణు శర్మ గారు పిల్లలందరికీ చెప్పి, ఇక మీరు అన్ని తంత్రాలు తెలుసుకున్నారు అని మంచి జ్ఞానంతో రాజకుమారుల్ని వాళ్ళ ఇంటికి తిరిగి పంపించేశారు. ఈ విధంగా పంచతంత్ర కథలు ముగిసినవి. ఇక మీకు నచ్చినట్లు అయితే నేను రామాపురం కథలు అని త్వరలోనే స్టార్ట్ చేస్తాను. వాటిని కూడా మీరు సపోర్ట్ చేస్తారు కదా. Thank you guys, ఇంతవరకు నా ఛానల్ని సపోర్ట్ చేసినందుకు. త్వరలోనే రామాపురం కథల్లో తిరిగి కలుసుకుందాం. ఉంటాను, బాయ్.